ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారిగా పఠించాల్సిన స్తోత్రాల గురించి ఇక్కడ వివరిస్తున్నాను. ఈ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, శుక్రవారము భృగువాసం అని కూడా అంటారు. ఈరోజు సూర్యోదయ కాలం తిథి నవమి, సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి దశమి వస్తుంది. నక్షత్రము చిత్తా నక్షత్రము ఈరోజు సాయంత్రం నాలుగు యాభై ఒకటి వరకు ఉంటుంది. ఆ తర్వాత స్వాతి వస్తుంది. చంద్రుడు కన్యారాశిలో ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు రాత్రి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యరాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాహుకాలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. యోగము శివ ఈరోజు ఉదయం సాయంత్రం ఏడు ముప్పై ఐదు వరకు ఉంటుంది. తదుపరి సిద్ధే యోగం వస్తుంది. బాలవ ఈరోజు ఉదయం మూడు గ తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి కౌలవ ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అశుభ సమయాలు గుళికా సమయాన్ని పరిశీలిస్తే ఏడు గంటల ఉదయం ఇరవై నాలుగు నిమిషాలు ఉదయం నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. యమగండ కాలము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం ఈరోజు ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు గంటల నలభై యాభై నాలుగు నిమిషాలకు అవుతుంది సాయంత్రం. చంద్రోదయము మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం మధ్యరాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దిన ప్రమాణం పదమూడు గంటల ఎనిమిది నిమిషాలు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము పది గంటల యాభై ఒక్క నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు పడమర వార్షులు అవుతుంది కాబట్టి పడమర వైపు ప్రయాణించకూడదు. పడమర వైపు ప్రయాణించాలంటే ముందుగా ఇంట్లో వచ్చి బయలుదేరి తూర్పు వైపుకి వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత పడమర వైపు వెళ్ళవలను. లేదా ఇంట్లో నుంచి బయలుదేరి ఉండి పెరుగు కానీ చక్కెర కానీ తిరిగి బయలుదేరడం వల్ల ఈ మీరు పోయిన చోట ఇబ్బంది జరగకుండా ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలము నక్షత్రము చిత్తా నక్షత్రం కాబట్టి మృగశిర చిత్తా ధనిష్ట వరకు జన్మతార అవుతుంది కాబట్టి జన్మతార మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది.
ఆరుద్ర స్వాతి శతభిష పరమైతే తార ఈ వీరికి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, సౌకర్యము, అన్ని రకాలుగా ఆనందంగా గడిచిపోతుంది. ఊహించని శుభఫలితాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైజంతార అవుతుంది, మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఈ ఏ శుభకార్యానికి అనుకూలం కాదు. ఆర్థిక నష్టము మరియు తగాదాలు భయం సృష్టిస్తాయి. అనవసరమైన ఖర్చులు కష్టము ఉంటుంది. నైజంతార రోజు తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలు సాధంతారు అవుతుంది. సాధంతాలో ఏ ఏ పని చేసినా కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు విజయం సాధిస్తారు. కోర్టు కేసులకు వేసుకోవడానికి, ఉప ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు, వీసాలకు, పాస్పోర్ట్లు అప్లై చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పులు వసూలు చేసుకోవడం కూడా బాగుంటుంది. ఇక అశ్విని మఘ మూల వారికి ప్రత్యక్తారు ప్రత్యక్తాల్లో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరగడం, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు. ప్రత్యక్తారం తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేస్తే అంతా క్షేమంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ క్షేమతారలో వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. అలాగే ప్రయాణాలకు మరియు వాహన కొనుగోళ్లకు, శస్త్రచికిత్సలకు క్షేమంగా ఉంటుంది చేసుకుంటే. ఇక కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తారు. విపత్తారులో ఏ పని చేసినా కూడా మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు అవుతాయి, విభేదాలు వస్తాయి. రాహు అధిపతి అవుతాడు కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితుల్లో ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సంపత్తారు. సంపత్తారు అంటే ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక ఈరోజు నక్షత్రము సాయంత్రం నాలుగు యాభై ఒకటి వరకు చిత్తా ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది కాబట్టి ఆరుద్ర స్వాతి శతభిష వారికి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టేవాళ్ళు. పునర్వసు విశాఖ పూర్వభద్ర పరమ తార అవుతుంది కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభద్ర మిత్రధార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ వారికి నైజంతార కాబట్టి ఈరోజు బాగాలేదు, పనులు వాయిదా వేసుకోండి. ఆశ్లే అశ్విని మఘ మూల వారికి సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి ప్రత్యక్తార ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, ప్రమాదాలు ఉంటాయి, విడిచిపెట్టే ఉంటుంది. తప్పని పరిస్థితి లేదు, ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా అంతా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. రోహిణి హస్తాశ్రవణం వరకు విపత్తారు. విపత్తారులో ఏ పని చేసినా మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మృగశిర, చిత్త, ధనిష్ట వారికి సంపత్తారు అవుతుంది కాబట్టి సంపత్తారులో ధన విషయమే కాకుండా అన్ని శుభకాల పనులకు బాగుంటుంది, కార్యానుకూలత ఉంటుంది. ఇక చంద్రుడు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కలిగి ఉంటుంది కలిగి ఉంటుంది. కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు చేయడం కానీ దూర ప్రయాణాలు పెట్టుకోవడం కానీ మంచిది కాదు. ఘాతువారం ఈరోజు వృశ్చిక, ధనుసు, మీనరాశుల వారికి ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు ప్రత్యేకతగా జపించుకోవాల్సిన స్తోత్రాలు ఏంటంటే కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తర, శుక్రవారం కాబట్టి కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తర సీతారామ స్తోత్రం కానీ, విష్ణుసహస్ర పారాయణ కానీ చేసుకుంటే మంచిది. ఏలినాటి శని నడుస్తున్న వారు కుంభ, మీన, మేన, మేష మరియు సింహ అష్ట అష్టమ సింహరాశి వారికి అష్టమ శని దోషము, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని దోషము. దశరథ కృతశని స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవాలి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు మృత్యుంజయ మహామంత్రం ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే లిక్విడ్ క్యాష్కు ఇబ్బంది రాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఏలినాటి శని ఉండేవారు బద్ధకాన్ని వదులుకోవాలి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి, ప్రతి పనిని ఎప్పటికప్పుడు పూర్తి చేసుకోవాలి, నడక చేయాలి. దేవాలయాలకు నెల వారానికి ఒక రోజు వెళ్ళినప్పుడైనా చెప్పులు లేకుండా వెళ్ళడం అలవాటు చేసుకోండి. ఇవి ముఖ్య సూచనలు. నవగ్రహ పీడా సూత్రం ఈరోజు దైత్యమంత్రి దైత్యమంత్రి గురుశేషం ప్రాణదశ మహామతి ప్రవస్తార గ్రహణాంచ పీడ వర్తమేశ భృగు అని స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్య సూచన ఏమైతే ముఖ్యంగా దంపతుల మధ్య సఖ్యత ఏర్పడాలంటే ముఖ్యంగా శుక్రవారం రోజు భరణి, పూర్వపల్గుని, పూర్వాషాఢ నక్షత్రాల వస్తే ఈ శాంతి ప్రక్రియ చేసి ప్రయత్నించండి, మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. వీరు చేసే చేయాల్సిందల్లా ఏమిటంటే మీ భార్య జన్మ తేదీ సింగిల్ డిజిట్ చేసి వచ్చే సంఖ్యకు సమానంగా అన్ని వత్తులతో నిత్య దీపారాధన, శ్రీ సూక్త పారాయణము చేయండి. శుక్రవారం నుంచి సోమవారం వరకు ఈ నాలుగు రోజులు లక్ష్మీదేవి ఆరాధన చేయండి. నమ్మకం ఉన్నవాళ్ళు మాత్రమే చేయండి. ఓం హ్రీం హ్రీ ఓం హ్రీ ఓం శ్రీం హ్లీం ఓం హ్రీ శ్రీం హ్రీం క్లీం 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 మహాలక్ష్మీ నమః అని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేసుకోండి. ఎండు ద్రాక్ష ప్రసాదంగా నివేదించాలి. లక్ష్మీదేవికి ఎండు ద్రాక్ష చాలా ఇష్టమైన ప్రసాదం కాబట్టి, ప్రీతికరమైనది కాబట్టి ఎండు ద్రాక్ష ప్రసాదం ప్రతి శుక్రవారం అమ్మవారికి నివేదించడం వల్ల అమ్మవారు సంతోషించి మీ యొక్క సమస్యకు పరిష్కారం ఇస్తుంది. ఆ తర్వాత కూడా ఇవంతా నలభై రోజులు దీక్షగా తీసుకొని రోజుకు ఇరవై ఏడు సార్లు చొప్పున జపం చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. ఇదే పద్ధతిలో అంటే నూట ఎనిమిది సార్లు లేదా యాభై ఒక్క సార్లు కానీ చదువుకోవాలి. అయితే మీరు తూర్పు ఆగ్నేయంలో కూర్చుని జపం చేస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. శుభమస్తు.